మళ్ళా చెప్తున్నా, మీరు ఈత కొట్టాలనుకోండి, ఎంత లోతు నీళ్లు కావాలో చెప్పండి. సో కావాల్సింది ఐదు నుంచి ఆరు లేక ఏడు అడుగులు లోతున్న నీళ్లుంటే చాలు. హ్యాపీగా ఈత కొట్టచ్చా? కొట్టచ్చు. లేదండి నాకు ఏకంగా యాభై అడుగులు ఉండాలి. ఏ ఏం చేసుకుంటావు? ఐదు అడుగుల నుంచి ఆరు లేక ఏడు అడుగులు లోతుంటే చాలు, హ్యాపీగా ఈత కొట్టచ్చు. బ్రతకాలి అంటే బైబిల్ సెలవిస్తుంది, గూడు ఉంటే చాలు, కూడు ఉంటే చాలు, కట్టుకోవడానికి గుడ్డ ఉంటే చాలు. ఈ లోకంలో నువ్వు ఎంత ప్రాకులాడినా, ప్రయాసపడినా, ఏది సంపాదించినా చచ్చినప్పుడు నువ్వు ఏది పట్టుకెళ్ళే ఛాన్స్ లేనే లేదు. ఏమీ పట్టుకొని వెళ్ళలేనప్పుడు ఎందుకు చెప్పు నీకు ఇంత తంట? బ్రతుకున్న మూన్నాళ్ళు కలిగి ఉన్న దానిలో తృప్తిగా జీవించటమే జీవితం యొక్క సాఫల్యం.